ఆస్పారగస్ మీలో ఎంతమందికి తెలుసండి? ఒకసారి వెజిటేబుల్ దొరికితే అస్సలు మిస్ అవ్వదు. దీంతో రోటి పచ్చడి చాలా బాగుంటది. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిషాలయం. మీకు ఎటువంటి సమస్యలున్నా సందేహాలున్నా గురువుగారిని ఒక్కసారి సంప్రదించండి. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, వ్యవసాయ సమస్యలు, వ్యాపార సమస్యలు, మీరు కోరుకున్న అబ్బాయి లేదా అమ్మాయి మీ దగ్గరికి రావడానికి ప్రత్యేకమైన పూజలు చేయబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలున్నా గురువుగారికి ఒకసారి ఫోన్ చేసి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పించుకోండి. Phone number double eight nine double seven four one seven double six. పేరేంటి డిఫరెంట్గా ఉంది అనుకుంటున్నారా? చట్నీ మాత్రం మనం దొండకాయ బీరకాయ చట్నీ చేసుకుంటే ఎంత టేస్ట్ ఉంటుందో అంతకన్నా ఎక్కువ టేస్టే ఉంటుంది. నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, తిని చెప్తున్నాను, చాలా బాగుంది, అస్సలు మిస్ అవ్వద్దు. ఇవైతే ముక్కలుగా కట్ చేసుకొని నీట్గా వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఒక బాండి తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని ఈ పీసెస్ అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత పచ్చిమిర్చి అలాగే టమాటో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత చిన్నులపాయలు అయితే వేసుకోవాలి. అలాగే చింతపండు. నేనైతే నార్మల్గా మన ఇంట్లో సింపుల్గా రోటి పచ్చడి ఎలా అయితే చేసుకుంటామో అలాగే చేస్తున్నాను. ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఒక బాండి తీసుకొని ఒక హాఫ్ కప్పు వరకు అయితే పల్లీలు వేసుకొని పల్లీలు అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ ఫ్రై అయిన పల్లీలు వేసుకొని కొంచెం టేస్ట్ సరిపడిన సాల్ట్ అలాగే జీలకర్ర వేసుకొని ఒకసారి పలుసు చేసుకొని నెక్స్ట్ మనం ఫ్రై చేసుకున్న ఈ టమాటో ఆస్పారగస్ ముక్కలు ఇవన్నీ ఉన్నాయి కదా, అవి వేసుకొని ఇట్లాగా బరక బరకగా అయితే గ్రైండ్ చేసుకున్నాం అనుకోండి, చట్నీ అయితే రెడీ అయిపోతుంది. వేడి వేడి అన్నంలోకి ఈ పచ్చడి వేసుకొని తింటే టేస్ట్ అయితే అదిరిపోయింది. నేనైతే మాత్రం స్పైస్ తెలియాలని చెప్పి నెయ్యి వేసుకోలేదు. ఇంకా నెయ్యి వేసుకుంటే దీని టేస్ట్ ఇంకా బాగుంటుంది. కన్ఫామ్గా మీకు దొరికితే మాత్రం అసలు మిస్ అవ్వద్దు, ట్రై చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి.